టెన్త్ అండ్ లెవెన్త్ ఎలక్ట్రానిక్స్ మీద ఇంపాక్ట్ ఏదైతే జీఎస్టీ టూ డాట్ ఇంపాక్ట్ వల్ల ఉందో దాని గురించి అవగాహన కోసం ఆల్ ట్రేడర్స్, మన లోకల్ ట్రేడర్స్ దగ్గర స్టాల్స్ పెట్టించడం జరిగింది. అండ్ ట్రేడర్ అసోసియేషన్స్
అడుగు అడుగు వెళ్ళి అడుగు.
సో ఏదైతే ఏసీస్ కానీ టీవీస్ కానీ మన middle class and other families వాడే ఎసెన్షియల్ ఐటమ్స్ పైన ఎంత ఇంపాక్ట్ ఉంది, ఇంతకుముందు థర్టీ థౌజండ్ ఉన్నది ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థౌజండ్కి పడిపోవడం. సో ఇలాంటి five thousand to fifteen thousand బ్రాకెట్లో కూడా మనకు రేట్ కట్స్ జరిగాయి కాబట్టి సో దాన్ని ఈరోజు లైవ్ డెమాన్స్ట్రేషన్గా చేసాం. అండ్ ఈరోజు గమనించింది ఏంటంటే జనాల్లో కూడా బాగా అవ అవగాహన అన్నది ఈ రేట్ కట్స్ పైన వచ్చింది. అండ్ వాళ్ళు కూడా they are opting for high high end products. కొంచెం ఇంతకుముందు తక్కువ రేటు కొనేవి now they are going for higher rate products because of the this rate cuts. So దా అలా చూస్తే వాళ్ళ quality of living and standard of living కూడా మెరుగుపడుతుంది దీనివల్ల. సో ఇది ఒక ట్రెమెండస్ రెవల్యూషనరీ రిఫార్మ్ ఏదైతే జీఎస్టీ టూ డాట్ ఓలో చేశారో దానివల్ల గ్రాస్ రూట్ లెవెల్ వరకు కూడా మనం అవగాహన ప్రోగ్రామ్స్ చేసి డోర్ టు డోర్ కూడా దీని గురించి చేపడుతున్నాం. అది ప్రతి ఒక్కరికి కూడా ఈ జీఎస్టీ టూ డాట్ ఓ వల్ల వాళ్ళ వాళ్ళు వాడే నిత్యావసరాల వస్తువులు డే టు డే అండ్ వాళ్ళు వాడే కొనే కొనుగోలు చేసే వస్తువుల పైన ఎంత రేట్ కట్ అయినది తెలుసుకోవచ్చు. టోల్ ఫ్రీ నంబర్స్ ఉన్నాయి, హెల్ప్ లైన్ నంబర్స్ ఉన్నాయి. సో వాళ్ళు కొనేటప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు మీ బిల్లో ఎంత ఎంత రేట్ కట్ అన్నది అయింది. సో ఆల్ ప్రజలకి కూడా ఈ అవేర్నెస్ అన్నది ఉండాలి. అలానే మీడియా వాళ్ళని కూడా కోరేది ఏంటంటే బాగా పబ్లిసైజ్ చేయండి. ఇది
కోట్ల రూపాయలు లబ్ధి చేకూర్చాయి. అంటే ఇంతకు ముందు ఎంతైతే ఖర్చు పెడుతున్నారో ఇప్పుడు రేట్స్ తగ్గడంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇరవై.
సూపర్ సేవింగ్స్ గురించి జరిగే కార్యక్రమానికి joint commissioner Shri G S T super savings గురించి సిద్ధార్థ.
గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మా వ్యాపార సంస్థలు ఉన్నాయి. And JC.
I request Shri sir joint collector గారు అండ్ జాయింట్ కమిషనర్ గారు సెల్ఫీకి.
అన్నా వెనకరా చల్ల.